అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని 2004 నుంచి 2014 వరకు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆ రోజు సమాజానికి ఉపయోగకరంగా ఉండేటటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే right to food, right to education లాంటి చట్టాలు తీసుకొచ్చి చేస్తున్నటువంటి క్రమంలో భారతదేశం దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక మత ఛాందసవాద పార్టీ ఆ రోజు సివిల్ సొసైటీకి సంబంధించి పొలిటికల్ యాక్టివిస్ట్గా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు లోకాయుక్త పేరుతో పెద్ద ఎత్తున వాళ్లతో మద్దతు పలికించుకొని ప్రభుత్వంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు చేస్తున్నటువంటి కార్యకలాపాలు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చుదామనే ఆలోచనతోనే చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఆ రోజు భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికల్లో గెలిచి అబద్ధపు హామీలతో ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తాం, నల్లధనాన్ని వెలికితీస్తాం, ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పినటువంటి బీజేపీ పార్టీ ఏదైతే ఉందో నరేంద్ర మోడీ నాయకత్వంలో వచ్చిన తర్వాత ఈ దేశంలో 70 సంవత్సరాల నుంచి స్వాతంత్ర భారతదేశంలో సంపాదించి పెట్టుకున్నటువంటి ఆస్తులన్నిటినీ ఒక్కొక్కటిగా అమ్ముతూ ఖచ్చితంగా వాటిని ప్రశ్నించిన వారిపై ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తూ, అరెస్టులు చేస్తూ, వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ జైలుకు పంపించేటటువంటి దాఖలాలు చూసినట్లయితే ఖచ్చితంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బ్రతుకుందా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న గత సంవత్సరంన్నర 2 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక కేసు గురించి అనుకోని రీతిలో అనుకోని విధంగా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిని విచారణ పేరిట కారులో ఎక్కించుకొని పోవటం అనేది ఇది భారతదేశ ప్రజలకు అవమానంగా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇంకే ఇతర పార్టీలు కానీ, ఏ ఇతర నాయకులు కానీ, ప్రజల సమస్యల పట్ల మాట్లాడేటటువంటి వాళ్ళు కానీ, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటట్టు ఉన్నటువంటి ప్రజల మీద కానీ ఈ ప్రభుత్వానికి నమ్మకం లేదు. ఖచ్చితంగా వాళ్ళందరినీ అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగమే నిన్న చేసినటువంటి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం.
ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాములోరి విగ్రహం కడితే, రాములోరి గుడి కడితే ఖచ్చితంగా ప్రజలందరూ ఏకపక్షంగా వస్తారు, ఓట్లన్నీ మాకే పడతాయి, ఖచ్చితంగా 400 పైన సీట్లు సాధిస్తామని చెప్పేసి అనుకున్నటువంటి బీజేపీ పార్టీకి అర్థమైంది.